ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూభారతి రెవెన్యూ సదస్సు మీటింగ్ సభాధ్యక్షత వహించినటువంటి తహసీల్దార్ శేషగిరిరావు గారికి, అలాగే డిప్యూటీ తహసీల్దార్ గారికి, చౌళ్ళరామారం గ్రామ రైతులందరికీ, రెవెన్యూ సిబ్బంది అందరికీ, గ్రామ పంచాయతీ సిబ్బందికి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ భూభారతి ప్రోగ్రాం ఏంటంటే, మీకు తెలుసు, గత ప్రభుత్వ 10 సంవత్సరాల నుంచి భూములు ఎవరి భూములు వాళ్లకు రికార్డులు లేకుండా కబ్జాలో ఉండి కూడా పట్టాలు లేకుండా ఉన్న రైతులు ఎందరో ఎందరో బాధపడ్డారు. వాళ్ళు అందరికీ ఈరోజు మంచి అవకాశం కల్పించింది. మీరు ఎవరైతే భూములు కొని రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉండి వెనకటి పాస్బుక్ టైపులు ఉన్నవారు ఎవరికైనా వారికి తీరా వస్తూకే ఆ చిన్న పాస్బుక్లలో, డిజిటల్ పాస్బుక్లలో మీకు పట్టాలు రాకుండా ఉన్నాయి. ఇప్పుడు అట్టి నుండి ఆ విధంగా ఉన్న వారిని సరిచేసుకోవసమే ఈ భూభారతి ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. మరి ముఖ్యంగా కొందరికి భూమి లేకున్నా కూడా భూమికి వచ్చే లబ్ధి రైతు బంధు అందరికి వారికే పోతున్నాయి. భూమి ఉన్న వారికి ఏమి లేకుండా పోతుంది. వెనకట్నో భూమి అమ్మి ఈ రోజు మళ్ళా భూమి వాళ్ళ చేతి కిందకే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయిన సంగతి మీ అందరికీ తెలుసు. మరి ముఖ్యంగా గత ప్రభుత్వం ఈ పనికిరాని అది రైతు బంధు అని రైతు బంధు కోసం వాళ్ళ భూములను పాత వారికే ఇచ్చిందనేది మీరు అర్థం చేసుకోవాలి. మరి ఎవరి భూమి ఎవరి చేతుల్లో అయితే ఉందో పట్టా మాత్రం భూమి అమ్మినోళ్ళ చేతులకే పోయింది, రైతు బంధు వాళ్ళ చేతులకే పోతుంది. ఈ రోజు భూమి పట్టా చేయమంటే రైతు బంధు వస్తుందని రేపు మాపు రేపు మాపు అని జరుపుకుంటూ వచ్చి నీ రెవెన్యూ చట్టాన్ని శుద్ధి చేస్తామని చెప్పి అశుద్ధి చేసింది ఇప్పుడు గత ప్రభుత్వం. అది ఆ మంచి ఈ రోజు మంచి నిర్ణయం తీసుకొని మన రేవంత్ రెడ్డి గారు ఈ పథకం ఏర్పాటు చేసి దీన్ని ప్రతి గ్రామాన గ్రామ గ్రామాన దీని గురించి రైతులకు మంచిగా విశదీకరించి మీరు ఎవరెవరికైతే ఏం భూమి ఉండి కూడా భూమి పట్టా లేని వారు ఉన్నారో, భూమి వేరే రకంగా ఎవరి పేరు మీద ఉన్నది ఇంకొక పేరు మీదకి రావాలనో వాళ్ళందరూ సరి చేసుకొని అప్లికేషన్ పెట్టుకొని ఈ రోజు సాయంత్రం 5 గంటల దాకా మన ఊర్లో ఈ రెవెన్యూ అధికారులు ఉంటారు. ఇప్పుడు తొందరపడకుండా నిమ్మలంగా మీరు వాళ్ళకి అప్లికేషన్ ఇచ్చి రసీదు పొంది దగ్గర పెట్టుకొని తర్వాత ఈ అన్ని గ్రామాలు అయిపోయినాక మళ్ళీ రెవెన్యూ వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతి ఊర్లో మళ్ళీ ఎంక్వైరీ చేసి ఎవరి భూమికి వారు వారికి సరి చేసి మీకు ఆధార్ కార్డు ఎట్లుంటుందో భూధార్ కార్డు కూడా ఒకటి మీకు ఇస్తారనేది మీకు తెలియపరుస్తున్నా. భూధార్ అంటే ఆధార్లో ఏమేమి ఉన్నాయో భూధార్లు కూడా నీ భూములన్నీ ఎక్కడున్నాయి, ఏ మూలకు ఉంది, ఏ సర్వే నెంబర్ ఉంది, ఎన్ని ఎకరాలు ఉంది, ఎన్ని గజాలు ఉన్నది అనేది ఆ భూధార్ కార్డులో తెలియపరుస్తారు మన గవర్నమెంట్. మీరు అందుకోసం దయచేసి నిమ్మలంగా మీరు చప్పుడు చేయకుండా సాయంత్రం వరకు ఉండి మీరు ఎవరికి ఏం కావాలో ఆ అప్లికేషన్ పెట్టుకొని, మరి మీరు ఎంత మంచిగా ఉండి అప్లికేషన్ పెడితే అంత మంచిగా మీరు వాటిని మంచిగా అమలు పరుస్తారనేది తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈ సమావేశానికి వచ్చిన రైతులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఇంతటితో నేను సెలవు తీసుకుంటున్నాను.